Dhruva రోజురోజుకి తన బలాన్ని పెంచుకుంటున్నాడు. డబ్బు కంటే కూడా తనకి ఇప్పుడు శక్తులే అవసరం. దానికోసం క్రిప్టో వరల్డ్లో అతిపెద్ద రిస్క్ తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. క్రిప్టో వరల్డ్లో రెడ్ జోన్ ఏరియాలో దక్షిణ గుహ ఉంది. దాన్ని చావులోకం అని కూడా పిలుస్తారు. అందులోకి వెళ్ళిన వాళ్ళు ఎవరూ కూడా ప్రాణాలతో తిరిగిరారు అని ప్రజల నమ్మకం. ఇప్పటిదాకా అందులోకి ఇద్దరు వెళ్లారు. వాళ్ళ ఆనవాళ్లు కూడా మిగల్లేదు. ఆ గుహలో ఉన్న అమృతం క్రిప్టో వరల్డ్లో ఎవరినైనా సర్వశక్తివంతుడిగా మార్చేస్తోంది. కానీ ఆ అమృతాన్ని రక్షిస్తున్నవి మాత్రం విషపు తేళ్లు.
ఈరోజు నా జీవితంలోనే చాలా ముఖ్యమైంది. ఇక్కడ నేను పొందేది క్రిప్టో వరల్డ్ చరిత్రలో ఎవరూ సాధించలేరు. లేదా దానికోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళ జాబితాలో చేరిపోతాను.
ఎవరైనా శక్తివంతులు అవ్వడానికి అమృతం కావాలంటే నరక జ్వాల నుంచి నడవాల్సి ఉంటుంది. Dhruva తన గోల్డెన్ మాస్క్ తీసి పెట్టుకోగానే తన శరీరమంతా బంగారపు కవచంతో నిండిపోయింది. గట్టిగా గాలి పీల్చుకొని లోపలికి అడుగుపెట్టాడు. అక్కడ ఉన్న కట్టెని తీసుకొని వెలిగించాడు. తను లోపలికి వెళ్తుంటే దారిలో ఎముకలు కనిపించాయి.
ఇవి వాళ్ళ ఎముకలు అయ్యుంటాయి. ఎవరైతే ఈ గుహలో అడుగు పెట్టాలనుకుంటున్నారో అంతా చనిపోయారు.
అప్పుడే ధ్రువకి కొన్ని కదలికలు వినిపించాయి. తల తిప్పగానే ఒక తేలు కనిపించింది. వెంటనే తన కత్తితో దాన్ని రెండు ముక్కలు చేశాడు. అలా తేళ్లను చంపుతూ Dhruva ముందుకు నడిచాడు. అప్పుడే తనకి ఓ అమ్మాయి మాట వినిపించింది.
ఎవరైనా ఉన్నారా? నన్ను తేలు కొట్టింది. ఎవరైనా సాయం చేయండి ప్లీజ్.
ఆ అరుపులు దేవికవి అని తెలిసి Dhruva అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు.
చూడు, నేను నీకే సహాయం చేయలేను, నాకు చాలా పనుంది.
డాలర్, నువ్వు నాకు సహాయం చేస్తే నువ్వేం అడిగినా ఇవ్వడానికి సిద్ధం. ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను. నన్ను ఇక్కడి నుంచి రక్షించు.
నీకెలా తెలుసు నా పేరు డాలర్ అని?
నేనంటే మొత్తం దేవాశ్రమ్కి నీ గురించి తెలుసు. నీ శక్తి గురించి మొత్తం క్రిప్టో వరల్డ్ అనుకుంటోంది.
ఇక్కడికెలా వచ్చావు? ఇక్కడ నుంచి ఎవరూ తిరిగి వెళ్ళలేదని తెలియదా? ఇంకా తేలుకుట్టాక నువ్వు ఇంకా ఎలా బతుకున్నావు?
నేను 8 ఏళ్ల నుంచి క్రిప్టో వరల్డ్ మీద ఉన్నాను. అందరికంటే గొప్ప యోధురాల్ని నేను. నా దగ్గర ఎలాంటి శక్తులున్నాయంటే వాటితో తేళ్ల విషాన్ని తట్టుకోగలను. నువ్వు నాకు సహాయం చేస్తావా, లేకపోతే నా చావుకి వదిలేస్తావా?
అలా అయితే సాయం చేయడానికి నేను సిద్ధం. కానీ నాకు డబ్బుతో పాటు sacred blood alien devil soul కూడా కావాలి.
సరే, నేను ఇవ్వడానికి సిద్ధం. కానీ నువ్వు ఎలాగైనా నన్ను బయటికి పంపు.
కానీ ఒక విషయం, నేను దేవాశ్రమంలో దింపను, కాస్త దూరంలో దింపేస్తాను. నన్నెవ్వరూ చూడడం నాకు ఇష్టం లేదు, సరేనా?
సరే.
తన పథకం ప్రకారం దేవిక డాలర్ని కలుసుకుంది. దేవాస్త్రం మొత్తానికి Dhruva అసలు నిజం తెలిస్తే ఏం జరుగుతోంది? ఇంతకీ Dhruva తనే డాలర్ అనే విషయాన్ని ఎందుకు దాస్తున్నాడు? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పాకెట్ FM download చేసుకోండి. అనుక్షణం రహస్యాలు మలుపులతో నిండిన Dhruva కథను వినేయండి.
Stay tuned to Pocket FM.